నేను మీ సుమిత్ర. ఈ వీడియోలో పాలకూర వెల్లుల్లి కారం ఎలా చేయాలో చూద్దాము. దానికోసం పాలకూర 5 కట్టలు తీసుకొని బాగా వాష్ చేసేసుకొని ఈ విధంగా కట్ చేసుకొని తీసుకున్నాను. వెల్లుల్లి కారం ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. 2 వెల్లుల్లి గడ్డలు ఒలుచుకొని వేసుకున్నాను. జీలకర్ర 1 స్పూను, 2 స్పూన్స్ కారం, 1 స్పూన్ వరకు సాల్ట్ వేసుకొని మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పాన్ పెట్టుకొని పాన్లోకి ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు జీలకర్ర వేసుకొని ఆవాలు చిటపటలాడిన తర్వాత క్రష్ చేసుకున్న వెల్లుల్లి వేసుకొని పచ్చిశనగపప్పు మినపప్పు కూడా వేసుకొని బాగా వేగిన తర్వాత ఇందులోకి కట్ చేసుకున్న ఒక ఉల్లిపాయ వేస్తున్నాను. ఉల్లిపాయ వేగిన తర్వాత కరివేపాకు కూడా వేసుకొని ముందుగా కట్ చేసి పెట్టుకున్న పాలకూర వేసుకొని మీడియం ఫ్లేమ్ మీద కలుపుకుంటూ ఉడికించుకోవాలి. తర్వాత కాస్త పసుపు వేసుకొని మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న కారం వేసుకొని కలుపుకొని సర్వ్ చేసుకుంటే సూపర్ ఉంటుంది. రైస్లోకి మంచి హెల్దీ కూడా, హెల్దీ అండ్ టేస్టీ పాలకూర వెల్లుల్లి కారం రెడీ అయిపోయింది. మీరు ట్రై చేసి టేస్ట్ చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్ తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారు కదా, చాలా బాగుంది. Thanks for watching.